ఓకే, ఎజాజ్ అహ్మద్, సిద్దిపేట.
పట్టుకోండి, ఆయన రాలేదు. ఇది అవ్వలేదు, అవ్వలేదు. ఆయన రాలేదండి సాక్షి ఆయన.
చిటికిరెడ్డి వెంకటరమణ, సాక్షి, వైజాగ్. మరి ఎందుకు? ఎం లత, ప్రతిభ కనబరిచిన మహిళా జర్నలిస్టుల విభాగంలో ఎం లత.
తెచ్చుకుంటా. అవునా అవునా?
వెళ్ళింది, రావంది.
వచ్చిందా?
సార్దే ఇది సర్టిఫికేట్.
ఇక్కడ మరి ఇక్కడ అన్న సరే, ఇది మళ్ళీ మా అయిపోయింది.
పిలిచారు కదా ఇప్పుడు సార్ది.
ధన్యవాదాలు.
మా పోస్ట్ ఆఫీస్ కూడా అంతా మా వాళ్ళే.
సన్మానం కంటే ముందే సన్మానం జరుగుతుంది.
మాస్టర్ గారికి సన్మానం చేయటం మాకు చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి సన్మానాలు ఎన్నో చేయించుకోవాలని, ఎంతో ఎత్తు ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మంచి మనసున్నవారు, మనసున్న మమత ఉన్నవారు, ఆ మమత నలుగురికి పంచేవారు. మనస వాచ కర్మణ మనిషి అన్న మాటకు.